అక్క, ఈ ఊరగాయని కనిపెట్టింది ఎవరక్క?
రేయ్, అది నేను చెప్తాను రా. ఆ కాలంలో ఒకడికి కల్తీసారా నాకి తాగడానికి మంచింగ్ లేదట. వాడు కోపంతో కనిపెట్టిందే ఈ పుల్ల పంచామృతం ఊరగాయ. ఆ ఒకడు దీని మొగుడే.
అవును, ఎవరో తెలియని నాకు రత్నం ఎందుకు ఇంత హెల్ప్ చేస్తున్నారు?
నిన్నైనా ఓ రెండు సార్లు చూశాడు. నీకు సమస్య అనగానే దిగిపోయాడు. సంబంధం లేని వాళ్ళ కోసం కూడా కత్తులు కటార్లు పట్టుకుని వెళ్ళిపోతాడు. అమ్మా, పన్నీర్ అన్న భార్య ఒక గుడికి వెళ్తారు. ఆ గుడి పూజారి కూతుర్ని ఎన్నూరు కుర్రాళ్ళు ఎత్తుకెళ్ళిపోయారు. అప్పుడు అన్న రత్నంతో వస్తే ఆ అమ్మాయితో రా, లేదంటే రావద్దు అనేశారు. మేమందరం ఎన్నూరు హార్బర్లో ఓ వారం రోజులు దాక్కున్నాం. ఒకరోజు అమ్మాయిని బోట్లో ఎక్కిస్తున్నారు. అది చూసి రత్నం బోట్లోకి దూకి ఇద్దరిని నరికి పారేశాడు. నన్ను వీపు మీద రెండుసార్లు పొడిచారు. రత్నాన్ని నాలుగు చోట్ల నరికారు. ఆ నొప్పిని భరిస్తూ ఆ అమ్మాయిని కారులో ఎక్కించుకుని ఊపిరి బిగబెట్టుకుని ఆంధ్ర బోర్డర్లోకి వచ్చేసాం. తర్వాతే మాకు ప్రాణం లేచి వచ్చింది. అందరం సిఎంసి హాస్పిటల్లో పన్నెండు రోజులు రక్తం ఎక్కించుకుంటూ పడున్నాం. అలాంటి మమ్మల్ని పోలీస్ ఎన్కౌంటర్లో చంపేయాలంటున్నారు. నువ్వెందుకమ్మా ఫీల్ అవుతున్నావు?
మంచివాళ్ళు చెడ్డవాళ్ళు అనేది వాళ్ళు చేసే చేతల్లో లేదు, మనం చూసే చూపుల్లోనే ఉంది.
బాబు,
అమ్మా,
మేము వండుకునే దాంట్లో ఒక పిడికిడి బియ్యం ఎక్కువ వేస్తే మీకు కూడా సరిపోతుంది. అయినా వద్దని ఖరాఖండిగా చెప్పేశారు.
పర్వాలేదమ్మా, మేము బయట చూసుకుంటామమ్మా.
మాకు సాయం చేయడానికని ఈ ఇంటికొచ్చి మీరు బయటికెళ్ళి భోంచేస్తానంటే నా మనసుకి బాధగా ఉంది.
కాదమ్మా,
దసరా కదా, పూజ చేశాను, వచ్చి భోంచేసి వెళ్ళు. రా బాబు, ఇది నీ ఇల్లే అనుకోరా, ఒకే ఒక ముద్ద తినేసి వెళ్ళు. రా, కూర్చో.
అమ్మా. పర్వాలేదు,
కూర్చో.
ఒక నిమిషం.
వచ్చేసావా?
రేయ్, ఎక్కడున్నావు?
మల్లిక వాళ్ళ ఇంట్లో.
నీకు ప్రాపర్గా అరెస్ట్ వారెంట్ తీసుకున్నారు. ఇంకాసేపట్లో అక్కడికి వచ్చేస్తారు.
ఆగు బాబు, భోంచేసి వెళ్ళు.
బార్డర్ దాటి తీసుకెళ్లిపోయారు, లోపల పెట్టి ఒలిచేస్తారు. నేను జామీన్ ఆర్డర్ తీసుకునే వరకు ఎవ్వడు కాకి దొరికిపోకండి.
మల్లిక, ఎట్టి పరిస్థితుల్లోనే గడప దాటి బయటకు వెళ్ళకు. ఏం జరిగినా. రేయ్, పదండ్రా.
ఏంటన్నా?
ఏంటి రత్నం, ఏమైంది?
తమిళనాడు పోలీసు మనల్ని అరెస్ట్ చేయడానికి వస్తున్నారు.
ఏంటి?
రే మూర్తి, నువ్వు మణి మాతో రావద్దు, ఈ చుట్టుపక్కలే ఉండండి. ఏదైనా ప్రాబ్లం అయితే నాకు ఫోన్ చేయి, వెంటనే వస్తాను. రే ఎక్కడ్రా?
సార్, తిరుత్తని పోలీస్ స్టేషన్ నుంచి వస్తున్నాం. Arrest order.
ప్రాపర్గా అరెస్ట్ ఆర్డర్ కొండు వందిరుకోం. మాతో ఆంధ్ర పోలీస్ కూడా వచ్చారు. ఎక్కడున్నాడా పోరంబోకు?
ఇప్పుడు వాడు ఇక్కడ లేడు.
సర్చ్ பண்ணுங்க.
ఎవరమ్మా?
పోలీసులు లోపలికి వచ్చారేంటి?
నీంగ పోయి పారే.
ఎక్కడికి వెళ్తున్నారు? ఎవరిని వెతుకుతున్నారు?
ఉள்ள యారుమే இல்ல సార్.
నివా ఎంక్వైరీ చేయాలి.
నేనెందుకు సార్ రావాలి?
సార్, నగరి స్టేషన్కే వెళ్ళబోతున్నాం. ధైర్యంగా రండి సార్.
ఏమిటమ్మా ఇదంతా? మనకి సమస్యలు ఎప్పటికీ తీరుతాయి? అయ్యో, నువ్వు ఆయనకి మంచినీళ్ళు. అయ్యో మల్లిక, మల్లిక, ఆ దేవుడు వేషం వేసిన ఆయన కళ్ళు తిరిగి పడిపోయాడు. ఏమైందో వచ్చి చూడమ్మా.
రత్నం బాబు ఏం జరిగినా సరే మల్లికను బయటికి రావద్దని చెప్పాడు కదా.
లేనిపోని పాపం చుట్టుకుంటుంది. నువ్వు వెళ్ళమ్మా.
చెప్పేది వినమ్మా. మల్లిక.
మల్లిక, తొందరగా రా, వచ్చి బండెక్కు. రా, త్వరగా. జాగ్రత్త, వెళ్ళిపో. గట్టిగా పట్టుకో. నీకేం కాలేదుగా, నీకేం కాలేదుగా. నువ్వు బండిలోనే ఉండు. బండి తీరా. సార్ సార్ హాస్పిటల్ తీసుకెళ్ళాలి సార్. సార్ వదలండి సార్. సార్ సార్ చెప్తే వినండి సార్, నన్ను వదలండి సార్, త్వరగా వదలండి సార్. నా గురించి ఏం దిగులు పడకండి, తనని హాస్పిటల్ తీసుకెళ్ళండి.
చెప్పన్నా,
రత్నం అరెస్ట్ చేశారా? బార్డర్ దాటకూడదు, దాటితే లేపేస్తారు.
నేనేం చేయాలో చెప్పు.
నీకు బార్డర్లో ఉన్న ఇన్స్పెక్టర్ తెలుసా?
నాకు బాగా తెలుసన్నా.
అయితే వాట్సాప్లో ఆర్డర్ కాపీ పంపిస్తాను, ప్రింట్అవుట్ చేసి ఆయన చేతికి ఇవ్వు.
సార్ అరెస్ట్ చేశాం. కూడిటవాడు తిరువల్లూరు కోర్టులో రిమాండ్ చేస్తున్నాం. సబ్ జైల్లో వచ్చే
అంత టైం లేదు, రాత్రిలో కానీ క్లోజ్ చేసేయ్.
చెప్పరా, కాకినాడలో పుట్టిన కాకి నా కొడక.
అన్నా ఏడన్నా
Twenty four seven day and night working.
ఈ విషయంలో నువ్వు నేను ఒకటే.
రే బక్క, నాది కాకి చొక్కా, నీది నల్ల చొక్కా. నేను పిస్టలు, నువ్వు స్పానరు. రే నేను పోలీసు, నువ్వు ఒకటో నంబర్ పోరంబోకు. నీ గొంతు నా గొంతు ఒకేలా ఉండొచ్చు, అది నా కర్మ.
చిన్నతనంలో బొంగరం మింగేశా.
నేను గోలికాయని మింగేశా.
అన్నా నాకు సాయం చేస్తావా?
ఏం చెయ్యాలన్నా నీకు తెలుసు కదా, GPay eighteen percent G S T minus ten percent T D S.
లంచానికే GST తీసుకునే నిజాయితీ పరుడు నువ్వేనబ్బా.
రేపు ఐటీఓ ఈడియో వచ్చి అడిగితే అకౌంట్ షార్ప్గా ఉంటుంది. Because I'm very straight forward you know.
నువ్వు నాకు చిన్న పని చేసి పెట్టాలి.
S I, ఆ వెహికల్ ని స్టాప్ చేయి. ఎవరయ్యా మీరు?
నాங்க తమిళనాడు పోలీస్.
పంజాబీ దాబాలో చపాతీలు వాడిలా ఉన్నాం.
యూనిఫామ్ పతా పోలీస్ అని తెలియట్లేదా?
ఇక్కడేం పని?
ఒక క్రిమినల్ని తీసుకెళ్తున్నాం.
నువ్వు క్రిమినల్ని తీసుకెళ్తావా, కిర్ని పండుని తీసుకెళ్తావా? నాకు కావాల్సింది గిల్మా. G S T plus minus T D S GPay only. ముందు వెహికల్లో ఎవరు ఉన్నారో నేను చూడాలి. తల్లియా రా.
కొంచెం లైన్లో ఉండండి సార్.
అయ్యయ్యో, వీణ్ణి తీసుకుపోతున్నారా? రే వీణేరా మా ఆంధ్ర పోలీస్ రెండు నెలల నుంచి గాలం వేసి వెతుకుతున్నాం.
ఏమంటున్నారు సార్?
ఏమంటున్నానా? పోలీసు కొట్టినందుకు అటెంప్ట్ మర్డర్ కేసులో బుక్ అయ్యాడు, పట్టేశా. అయ్యో, చెస్ట్ మీద వేటు, చెవు మీద ఘాటు. We have to take him to the hospital. This is very illegal what you are doing.
ఏయ్, ఆ బేడీలు తీసావో వాడు పారిపోతాడు.
Hey, stop the nonsense.
Going against the law sir. See the order.
You have only department order, I have the court order. తిరిగిపోయింది. నాని జడ్జి కిట్ట సరెండర్ చేస్తాను. ఉనికి కావాలన్నా పీటీ వారెంట్ వేసి తీసుకుపో. ఓకే.